డిగ్రీతో పాటు టాప్ ఎంఎన్సీలలో ఉద్యోగ అవకాశాలు. కేవలం త్రీ మంత్స్ కోచింగ్తో పాటు placement assistance. For details R K Global Business School, Dilsukhnagar, nine five zero double two double five triple.
రైట్గా బ్రేకింగ్ చూస్తున్నాం. పశ్చిమ గోదావరి జిల్లా ఆచంటలో వైసీపీలో వర్గ పోరు తారాస్థాయికి చేరుకుంది. ఆదివారం ఎమ్మెల్యే రంగనాథరాజుకు వ్యతిరేకంగా ఓ వర్గం సమావేశం కాగా మద్దతుగా సోమవారం నాలుగు మండలాల ప్రజాప్రతినిధులు సమావేశం నిర్వహించారు. కొంతకాలంగా పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు గోవిందరాజు, వైట్ల కిషోర్ పాల్పడుతూ ఎమ్మెల్యేపై బురద జల్లేలా టీడీపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని వారిద్దరిని పార్టీ నుండి తక్షణమే సస్పెండ్ చేయాలని ఆచంటలోని నాలుగు మండలాల జెడ్పీటీసీలు తీర్మానించారు.
ఒక విషయాన్ని అసమ్మతివాదులుగా ఉన్నటువంటి వారికి తెలియపరుస్తూ ఉన్నాం. ఏ రోజు రంగనాథరాజు గారు ఈ కాన్స్టిట్యున్సీకి రెండు వేల పద్దెనిమిదిలో కన్వీనర్గా నియమితులయ్యి ఇక్కడికి వచ్చారో ఆ రోజు నుంచి కూడా నిరంతరము ప్రజల మధ్యలో ఉంటూ ప్రతి గడపని కూడా టచ్ చేసి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి యాభై వేల కుటుంబాలని కూడా సుమారు ఎలక్షన్ ముందు ఒకసారి అయితే ఎలక్షన్స్ అయిన తర్వాత కూడా రెండు సార్లు అటు ప్రభుత్వ కార్యక్రమాల ద్వారా ప్రతి గడపకి వెళ్ళినటువంటి ఘనత జ మన స్థానిక శాసనసభ్యులు రంగ
పశ్చిమ గోదావరి జిల్లా ఆచంటలో వైసీపీలో వర్గ పోరు తారాస్థాయికి చేరుకుంది. ఆదివారం ఎమ్మెల్యే రంగనాథరాజుకు వ్యతిరేకంగా ఓ వర్గం సమావేశం కాగా మద్దతుగా సోమవారం నాలుగు మండలాల ప్రజాప్రతినిధులు సమావేశం నిర్వహించారు. రైట్గా పశ్చిమ గోదావరి జిల్లా ఆచంటలో వైసీపీ వర్గ పోరుకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ భార్గవ్.
పవన్, ఆచంట నియోజకవర్గంలో నిన్న ఈ రోజు కూడా పెద్ద ఎత్తున అటు వైసీపీలో జరుగుతున్నటువంటి వర్గ విభేదాలు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. నిన్న ఆచంటకు చెందినటువంటి వైట్ల కిషోర్ కుమార్, అలాగే సిద్ధాంత గ్రామానికి చెందినటువంటి కడలి రామ నాగ గోవిందరాజు ఇద్దరు కూడా పార్టీకి అధినేతకు వ్యతిరేకంగా ఈరోజు మీటింగ్ పెట్టడం అయితే జరిగింది. పెద్ద ఎత్తున అటు ఎమ్మెల్యే రంగనాథరాజుని వ్యతిరేకిస్తూ వారందరూ కూడా మీ సమావేశం పెట్టడం మాత్రమే కాకుండా వచ్చే ఎన్నికల్లో ఆయనకు సీటు ఇవ్వద్దంటూ కూడా వారు ఆ మీడియా ఎదురు కూడా బహిరంగంగా చెప్పడంతో అటు పార్టీలో సైతం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. అయితే ఈ రోజు స్థానికంగా ఉన్నటువంటి మార్కెట్ యార్డు ప్రాంగణంలో నియోజకవర్గంలో ఉన్నటువంటి నాలుగు మండలాల జెడ్పీటీసీలు, అలాగే ఎంపీపీలు, ఇతర ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు అందరూ కూడా ముక్త కంఠంతో రంగనాథరాజుకు మద్దతుగా సమావేశాన్ని అయితే నిర్వహించారు.
రంగనాథరాజు మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని, ప్రధానంగా తెలుగుదేశం పార్టీకి మద్దతుగా నిలిచేందుకే ఈ విధమైనటువంటి రాజకీయాలు చేస్తున్నారు అంటూ వైట్ల కిషోర్ పై అలాగే గోవిందరాజుపై పార్టీలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా తీవ్రత వ్యతిరేకత వ్యక్తం చేస్తూ మద్దతుగా ఎవరైతే రంగనాథరాజుకు మద్దతుగా వీరంతా కూడా ఒక తీర్మానాన్ని చేశారు. ఖచ్చితంగా కూడా వీరిద్దరిని కూడా పార్టీ నుండి సస్పెండ్ చేయాలి, మేము రంగనాథరాజు నాయకత్వాన్ని కోరుకుంటున్నామంటూ వీరు తీర్మానాన్ని చేసి దానికి సంబంధించి ఒక డిమాండ్ కాపీని కూడా ఎమ్మెల్యే రంగనాథరాజుకు అందజేయడం అయితే జరిగింది. పార్టీ పరువు తీస్తున్నటువంటి వారిద్దరి నాయకులపైన కూడా సస్పెన్షన్ యాక్షన్ తీసుకోవాలంటూ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి రంగనాథరాజుకు వారికి వినతి పత్రం ఇవ్వడం అయితే జరిగింది. Pavan.
Right, thank you Bhargav.